పైలట్లకు సంబంధించి కూడా చాలా నీడ్ ఉంది సార్. ఈ ఏవియేషన్ ఈ ఎడ్యుసిటీ ద్వారా మనం దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయబోతున్నాం సార్? ఇప్పుడు IT capital గా విశాఖ ఉండబోతుంది, ఏ క్యాపిటల్ గా ఉండబోతుంది, డేటా సెంటర్ హబ్ గా కూడా వైజాగ్ ఉండబోతుంది. ఓ పక్క ఈ ఇది హబ్ గా అవుతుంది, ఇండియాలోనే మొట్టమొదటి ఏవియేషన్ ఎడ్యుసిటీ. ఈ రెండు కాంబినేషన్ ని ఏ విధంగా చూస్తుంది ప్రభుత్వం, ముఖ్యంగా మీరు ఏ విధంగా చూస్తున్నారు?
Aviation next twenty thirty years మన భారతదేశంలో కంటిన్యూస్ గా గ్రో అవుతున్నటువంటి సెక్టరు. ChandrababuNaidu గారు దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని ఇండియాకే కాకుండా ప్రపంచంలో ఈ యొక్క ఆపర్చునిటీని మనం ఎలా గ్రాబ్ చేసుకొని మనం ఫెసిలిటేట్ చేయగలమన్న ఆలోచనతో ఏవియేషన్ టూ సెక్టర్స్ గా డివైడ్ చేసాం. ఏవియేషన్ లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఒకటి, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ మనం రాయలసీమలో చేస్తున్నాం. ట్రైనింగ్, స్కిల్లింగ్, ఈ పైలట్స్ గానీ వీటన్నిటికీ సంబంధించినటువంటిది మనం ఇక్కడ ఉత్తరాంధ్రలో భోగాపురాన్ని ఒక హబ్ గా కేంద్రంగా తీసుకొని అక్కడ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడే లోకేష్ అన్న గారు చెప్పినట్టు మాన్సాస్ ట్రస్ట్ జీఎంఆర్, జీఎంఆర్ కు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏవియేషన్ ఎక్స్పీరియన్స్ తో మాన్సాస్ వారి తాలూకా సహకారంతో ఈ యొక్క యూనివర్సిటీ సిటీ ఎడ్యూ సిటీని మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. పైలట్స్ the గతంలో కూడా ఒక సంఖ్య నేను చెప్పాను, ఎవ్రీ ఫ్లైట్ కి సుమారు పదిహేను నుంచి ఇరవై మంది పైలట్ల అవసరం ఉంటుంది. మనం ఇప్పుడు మరొక పది సంవత్సరాలు.